తన పాట ద్వారా జనాన్ని పరవలు దొక్కించి, తన మాట ద్వారా అందరినీ చైతన్యం చేసినటువంటి గొప్పనైనటువంటి కవి సుద్దాల హనుమంతు వారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు ఆనాడు ప్రజాకవిగా వేమన, కాళోజీ, తరువాత స్థానం సుద్దాల హనుమంతు గారిది.
ఏది?
ఒక ప్రజాకవిగా ప్రజలను చైతన్యం చేసిన మహనీయుడు సుద్దాల హనుమంతు గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా విశ్రాంత సంఘ అంటే విశ్రాంత ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, అట్లాగే బాయ్స్ స్కూల్ మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాల్మియా, అట్లాగే క్రాఫ్ట్ టీచర్ దళిత నాయకుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, సుద్దాల హనుమంతు ప్రజాకవి ప్రజల బాణిలో పాటలు, హరికథలు, బుర్రకథలు చెప్పి ప్రజలను మెప్పించిన సామాజిక దోపిడీని తన పాటల ద్వారా ప్రజలను చైతన్యం చేసిన మహనీయుడు సుద్దాల హనుమంతు గారు.
ఇదే సరిపోయింది.
సుద్దాల హనుమంతు గారు 1910 జూన్లో జన్మించినట్లు మనకు ఉంది. ఆయన 1952 అక్టోబర్న క్యాన్సర్ వ్యాధితో మరణించాడు. ఆనాడు సుద్దాల హనుమంత్ తెలంగాణ సాయుధ పోరాటంలో దొరలు ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలాదేవి ఇట్లాంటి నిజాం సైన్యంతో, రజాకర్లతో పేద ప్రజలను పీడిస్తుంటే తన పాటల ద్వారా, సాహిత్యం ద్వారా ప్రజలను చైతన్యం చేసి సామాజిక స్ఫూర్తితో కవితలు ప్రజల బాణిలో రాసిన మహాకవి సుద్దాల హనుమంతు గారు. ఆయన ఆ రోజుల్లో వీధి బడుల్లో చదువుకొని ఉర్దూ, తెలుగు నేర్చి తర్వాత గ్రామాల్లో జరిగే హరికథలు, బుర్రకథలకు తెలుగులో కంద, సీస పద్యాలు, శతక పద్యాలు అవపోషణ బట్టి ఈ విధంగా ఒక కవిగా మారాడు. ఆయన నల్గొండ జిల్లా అంటే ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పాలడుగు గ్రామంలో బుచ్చిరాములు లక్ష్మీ నరసింహ అనే పద్మశాలి కుటుంబంలో జన్మించాడు. తండ్రి ఆయుర్వేద వైద్యుడు. తర్వాత ఆయన ఈ విధంగా అంజనదాసు అనే ఒక గురువుకు హరికథ, ఆయనకు హరికథలు వింటూ ఆయనకు శిష్యుడుగా మారాడు. మొదట ఆర్య సమాజంలో కార్యకర్తగా పనిచేశాడు. తర్వాత కమ్యూనిస్టులు ఆంధ్ర మహాసభ ద్వారా కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి నాటి నిజాంకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని అజ్ఞాతంలోకి కూడా వెళ్ళాడు. ఆయన జైలు శిక్ష వేస్తే అజ్ఞాతంలోకి వెళ్ళాడు నిజాం నవాబు. కనుక ఈ విధంగా ప్రజల మధ్యన ఉండి హరికథలు, బుర్రకథలు చెబుతూ తెలంగాణ సాహిత్యంలో లట్కోరి సాబు, బుడబుక్కలు, తర్వాత యక్షగానాలు, గొల్ల సుద్దులు, అన్ని వేషాలు, తుపాకీ రాముడు అన్ని వేషాలు వేసి ప్రజల వాణిలో పాటలు కానీ మాటలు కానీ పాడి ప్రజలను సామాజికంగా చైతన్యం చేసి దోపిడీ వ్యవస్థను నిర్మించడానికి తన సాహిత్యాన్ని వాడుకున్నాడు. తెలంగాణ పాటలు, వీర తెలంగాణ అని ఆయన రాసిన పాటలన్నీ పుస్తకంగా ప్రచురితమయ్యాయి. మనకు ఒక పాట ఇప్పటికీ గుర్తొస్తుంది. తెలంగాణ పాఠ్య ప్రణాళికలో ఇప్పటికీ ఉన్నత పాఠశాలలో ఆయన పాట ఉంది. పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ, పాలు మరిచి ఎన్నాళ్ళయిందో ఓ పాల బుగ్గల జీతగాడంటూ ఆనాడు దొరలు పసిపిల్లలను పశువుల కాపర్లా పెట్టుకొని వాళ్ళు విద్యకు దూరమై, అందుకే మనం అంటాం పెద్దలు పనిలో పిల్లలు బడిలో అని. అది ఆ రోజే అంటే కార్మిక చట్టాలను సూచిస్తుంది, లేబర్ యాక్ట్ను సూచిస్తుంది. కనుక ఆ పశువుల కాసే పిల్లలు బడికి దూరమై ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు పశువుల కాపర్లుగా పిల్లలను పెట్టడం ఇవన్నీ మనకు గోచరిస్తుంది. కనుక ఆ పాటలో పిల్లల యొక్క జీవితం ఎట్లా అట్టడిగిపోతుందో అనేది ఇది మా భూమి సినిమాలో నరసింహారావు ఈ పాట పెట్టడం కూడా జరిగింది. కనుక ఈ విధంగా వెయ్యి దెబ్బకు దెబ్బ వెయ్యి అని దొరలకు దౌర్జన్యాలకు సాకలైలమ్మలాగా తిరగబడి చైతన్యం చేసిన కవి సుద్దాల హనుమంతు గారు. అటువంటి సుద్దాల హనుమంతు గారు తన సాహిత్యాన్ని నిరంతరం రాస్తూ చివరికి 1982లో అక్టోబర్ 10న క్యాన్సర్ వ్యాధితో మరణించారు. ఆయన కొడుకు మనకు తెలిసి ఇప్పుడు తెలుగు సినిమా రంగంలో సుద్దాల అశోక్ తేజ ప్రముఖ పాటల రచయిత. గత 10 సంవత్సరాల కింద మేము వనపర్తి వెంకటేశ్వర గుడిలో సుద్దాల అశోక్ తేజను సన్మానించడం కూడా జరిగింది. వనపర్తి పండిత సంఘం అధ్యక్షుడిగా నా ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఆ విధంగా ఆయన వాళ్ళ అమ్మ సుద్దాల జానకమ్మ సుద్దాల హనుమంతు పేరిట ఒక ఫౌండేషన్ కూడా ఏర్పాటు చేసి 2010 నుంచి తెలుగు సాహిత్యంలో ప్రజా కవిత్వం, ప్రజల పాటలు రాసిన వారికి ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆయన గుండాల మండలం సుద్దాల్లో జీవించడం వల్ల సుద్దాల హనుమంతుగా ప్రసిద్ధి పొందాడు. యావత్ ఆంధ్రదేశంలో ఆయన నెరగని వారు లేడు, ఒక తెలంగాణే కాదు. కనుక ఆయన ఇంటి పేరు గుర్రం, కానీ ఆయన సుద్దాల అనే గ్రామంలో జీవించడం వల్ల గుండాల మండలంలో సుద్దాల హనుమంతుగా పేర్కొనబడ్డాడు. కనుక సుద్దాల హనుమంతు భూమి కోసం, భుక్తి కోసం, బానిస జన విముక్తి కోసం సాహిత్యాన్ని ఒక ధనుస్సులా ప్రయోగించిన మహనీయుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ సుద్దాల.